23వ సర్గము. అపశకునములు ఎన్ని ఎదురైనప్పటికిని ఖరుడు వాటిని సరకుగొనక ప్రగల్భములను పలుకుచు సైన్యముతో ముందునకు సాగుట, రామలక్ష్మణులను సమీపించుట. ఆ రాక్షస సైన్యము జనస్థానము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా గాడిదవలె బూడిదరంగులో దట్టముగానున్న మేఘములు అశుభసూచకముగా రక్తధారలను వర్షించెను. ఆ ఖరునిరథమునకు పూంచబడిన గుర్రములు వేగముగా సాగిపోవుచు పువ్వులతో నిండి చదునుగానున్న రాజమార్గమునందు ఆకస్మికముగా దైవికముగా తొట్రుపాటునకు గురియైనవి. శ్యామవర్ణముగల ఆకాశమునందు సూర్యుని చుట్టూను ఎర్రని రంగుతో ఒక పరివేషము కాంతివలయము ఏర్పడెను. అది అలాత చక్రము కొరవిని త్రిప్పగా ఏర్పడు చక్రము వలె కన్పట్టుచుండెను. అనంతరము ఖరునిరథము పై భాగమున బంగారు దండముగల ఎత్తైన పతాకమును ఒక గ్రద్ద సమీపించెను. అది దృఢమైన కాయము శరీరము గలిగి భయంకరముగా నుండెను. ఆ గ్రద్ద పతాకము చుట్టూను తిరిగి దానిపై నిలిచెను. మాంసమును భక్షించునవియు కర్ణకఠోరముగా అరచునట్టివియు అగు క్రూర మృగములను పక్షులను ఆ జనస్థానమును సమీపించి నానా విధములుగా వికృత స్వరములను గావించెను. సూర్యుడు ప్రకాశించుచున్న పగటి సమయమున వికృత స్వరములతో కూతలతో భీతిగొల్పుచు నక్కలు రాక్షసులకు అమంగళమును సూచించుచూ కర్ణకఠోరముగా కూసినవి. రెక్కలు తెగిన ఇంద్రుని వజ్రాయుధముచే రెక్కలు ఖండింపబడగా రక్తసిక్తములయున్న పర్వతములవలె ఒప్పుచూ ఎర్రనిజలములు కలిగియున్న మహామేఘములు ఆకాశమును పూర్తిగా కప్పివేసినవి. మేఘములు ఆకాశమును కప్పివేయుటచే సూర్యరశ్మిసోక గగుర్పాటు గల్గించుచు కన్ను పొడుచుకునెనను కానరానంతగా అన్ని దిక్కులయందును చిమ్మచీకట్లు క్రమ్ముకొనెను. అందువలన దిక్కుతోచని పరిస్థితి ఏర్పడెను. సహజముగా అది సంధ్యాకాలము కానప్పటికిని ఆకాశమున మబ్బులు పట్టియుండుటచే రక్తము పులుముకొనిన రీతిగా ఎర్రని కాంతులు అంతటను వ్యాపించియున్న కారణముగా అది నిజముగా సంధ్యాసమయమా అనునట్లు తోచుచుండెను. అప్పుడు దుష్టములైన మృగములు పక్షులు ఖరుని రథమునకు ముందు భాగమున జేరి బిగ్గరగా అరచినవి. రాబందులు, నక్కలు, గ్రద్దలు భయమును సూచించుచూ గోలపెట్టినవి. నక్కల కూతలు యుద్ధ విషయమున అశుభసూచకములు. అవి త్వరలో సంభవించెడి అపజయములను తెలుపుచుండును. అట్టి నక్కలు నిప్పులు గ్రక్కుచున్న ముఖములతో ఖరుని సేనలకు అభిముఖముగా చేరి భీకరముగా కూసినవి. సూర్యుని సమీపమున పరిఘ ఇనుపగుదియ ఆకారమున కబంధమువలెనున మేఘఖండము కన్పట్టుచుండెను. గొప్ప గ్రహమైన రాహువు అపర్వణియందు పర్వదినముగాని సమయమున సూర్యుని పట్టుకొనెను. కబంధ తలలేని మొండెము ధూమకేతువు. సాధారణముగా పర్వణి పర్వ కాలమున సూర్యచంద్రగ్రహణములు ఏర్పడుచుండును. అనగా అమావాస్యనాడు పగటి సమయమున సూర్యగ్రహణము, పూర్ణిమనాడు రాత్రియందు చంద్రగ్రహణము సంభవించుచుండును. కాని అశుభసూచకముగా ఒక్కొక్కప్పుడు ఆ పర్వణి కాలమునను పాడ్యమితో గూడిన పూర్ణిమనాడు లేదా పాడ్యమితో గూడిన అమావాస్యనాడు చంద్ర సూర్యగ్రహణములు వచ్చుచుండును.
ప్రతికూల వాయువులు, పెనుగాలులు తీవ్రముగా వీచెను. సూర్యకాంతులు వెలవెలబోయెను. సూర్యకాంతులను కప్పివేయునంతగా ధూళితో గూడిన పెనుగాలులు వీచెను. మినుగురు పురుగులవలె మినుకు మినుకుమనుచు నక్షత్రములు పగటిపూటయందే ఆకాశమున తోచెను. తామర కొలనులలోని చేపలు, జలపక్షులు అడుగు భాగమునకు చేరినవి. కమలములు వాడిపోయినవి. ఆ క్షణమున పువ్వులు, కాయలు, ఆకులు రాలిపోయి చెట్లు మోడువారియున్నవి. మేఘములవలె ధూసరవర్ణము, బూడిదరంగు గల ధూళులు గాలి లేకుండగనే పైకెగసినవి. దుమ్ములు పైకెగసి ఆకాశమును కప్పివేసినవి. అచటి గోరువంకలు కిచకిచమనుచూ కూయసాగెను. ఉల్కలు, తోకచుక్కలు చూచెడివారిని భీతిల్లజేయుచు భయంకర పక్షులవలె రొదచేయుచు ఆకాశము నుండి నేలపై రాలెను. కొండలతో, కోనలతో, అడవులతో గూడిన సమస్త భూమియు ఒక్కసారిగా కంపించెను. రథమున ఆసీనుడై గట్టిగా అరచుచున్న ప్రతిభా శాలియగు ఖరుని యొక్క ఎడమభుజము అదిరెను. అతనికి గొంతు పెగలకుండెను. మాటలు తడబడుచుండెను. అతడు అన్ని వైపుల పరికించి చూచుచుండగా కన్నుల నీరుగ్రమ్మెను, నొసట బాధ ఏర్పడెను. అయినను మూర్ఖుడైన అతడు యుద్ధయాత్ర నుండి వెనుదిరగలేదు. భీతిని గొలుపుచు వరుసగా చెలరేగిన ఆ మహోత్పాతములను జూచినంతనే ఖరుడు గర్వముతో నవ్వుచు రాక్షసవీరులనందరినీ ఉద్దేశించి ఇట్లనెను: బలవంతుడు దుర్బల శత్రువులను కొంచెముగూడ లెక్కసేయడు. అట్లే ఈ సందర్భమున మనకు పరంపరగా వచ్చిపడిన మహోత్పాతములు ఎంతగా భయమును గొల్పునవి అయినను ధైర్యశాలినైన నేను వాటిని ఏమాత్రము సరుకుగొనను. నేను తలచుకున్నచో ఆకాశమునందలి నక్షత్రములను సైతము నా వాడి బాణములచే రాలగొట్టెదను. నాకే కోపము వచ్చినచో మృత్యుదేవతను కూడా మట్టిగరపింతును. బలగర్వితుడైన రాముని, అతని తమ్ముడైన లక్ష్మణుని తీవ్రములైన నా బాణములచే మట్టుపెట్టక తిరిగిరాను, తిరిగి వచ్చుటకు ఇచ్చగింపను. ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు అను ముగురును పూర్వజన్మలో యాజ్ఞవల్క్య మహర్షిసుతులు. వారు పరమశివుని ఆగ్రహమునకు గురియే శపింపబడిరి. ఆ కారణముగా వారు ఖరదూషణ త్రిశిరులు అను రాక్షసులై పుట్టిరి. శ్రీరాముని చేతిలో మృతులైన పిమ్మట మీకు శాప విముక్తి లభించును అని శంకరుడు ఆనాడు వీరిని అనుగ్రహించియుండెను. ఆ కారణమున శ్రీరాముడు మహావీరుడు అని తెలిసియు దుర్నిమిత్తములు ఎన్ని ఎదురైనను తమకు శాప విముక్తి కలుగుటకై వారు శ్రీరాముని చేతిలో మడియుటకే ముందునకు సాగిరి. తత్వదీపిక. శూర్పణఖను అవమానించిన కారణముగా రణరంగమున రామలక్ష్మణులు మడియుట తథ్యము. ఆ విధముగా నా సోదరి కోరిక నెరవేరి తీరును. అప్పుడు శూర్పణఖ ఆ ఇరువురి రక్తములను కడుపార త్రాగగలదు. నేను నచ్చిన అన్ని యుద్ధములలోనూ పరాజయము అనుమాటనే ఎరుగను. దానిని నా జయశక్తిని మీరు ఇప్పుడు ఈ సమరమున ప్రత్యక్షముగా చూడగలరు. నా మాటలు కల్లలుగావు.
మదించిన ఐరావతమును వాహనముగా గలవాడైనను తిరుగులేని వజ్రాయుధమును తన శస్త్రముగా ధరించియున్నను ఆ దేవేంద్రుని సైతము నేను కుపితుడనైనచో రణరంగమున తుదముట్టింపగలను. ఇక మానవమాత్రులైన రామలక్ష్మణులు కుమానుషౌ కో
భూమో మనుష్యరూపేణ అవతీర్ణౌ. దుష్టశిక్షణ శిష్టరక్షణ కావించుటకై భూమండలమున మానవరూపమున అవతరించిన దివ్యపురుషులు. నాకు ఒక లెక్కయ? మృత్యుపాశములచే బంధింపబడి చావుమూడి యుండుట వలన ఆ రాక్షస్యోధులందరూ ఖరుని గర్జనమును ప్రగల్భవచనములను విని సంతోషముతో మిగుల పొంగిపోయిరి. మహాత్ములైన ఋషులను, దేవతలను, గంధర్వులను, సిద్ధచారణులను ఆయుద్ధమును చూడగోరిన వారై అచటికి చేరిరి. అప్పుడు ఆ పుణ్యాత్ములు పుణ్యకర్ములు ఒకరికొకరు చేరువగా చేరి పరస్పరము ఇట్లు సంభాషించుకునిరి. పూజ్యములైన గోమాతలకును బ్రాహ్మణోత్తములకును లోకకళ్యాణకాంక్షగల తదితర సాధు పుంగవులకును శుభమగుగాక. చక్రధారియైన శ్రీ మహావిష్ణువు సమరభూమియందు రాక్షసలోకమును హతమార్చినట్లు Sriram పౌలస్త్య వంశజులైన ఈ రాక్షసులనందరినీ తునుమాడి జయమును పొందుగాక. ఆకాశమునందు విమానములలోనున్న దేవతలను మహర్షులను ఈ యుద్ధమునందును రాబోవు సంగ్రామములయందును Sriram విజయ విశేషములను మిగుల కుతూహలముతో పలు విధముల చర్చించుకొనుచు రణరంగమున మడియనున్న ఆ రాక్షస సేనను పరికించి చూచిరి. మహాసైన్యముతో గూడిన ఖరుడు రథముపై వేగముగా ముందునకు సాగెను. అతనిని జూచి వెంటనే ఆ రాక్షస్యోధులందరూ ఆయనను అనుసరించిరి. సేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసనుడు అను 12 మంది మహావీరులను ఖరునిరథమునకు చుట్టును నిలిచి పయనించుచుండిరి. అట్లే మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాధి, త్రిశిరుడు అను నలుగురు సేనాపతులను దూషణుని వెంట సాగిపోవుచుండిరి. అంగారకాది గ్రహముల సమూహము సూర్య చంద్రులను వలె మిగుల బలోపేతమైన ఆ రాక్షస వీరసేన సమరోత్సాహముతో మిక్కిలి వేగముగా రాజకుమారులైన ఆ రామలక్ష్మణులను సమీపించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 23వ సర్గము.